అన్న ఇక్కడ ఇప్పుడు ఏడున్నావు? ఇక్కడే ఉన్నాం మేము కూడా. Dot dot dot. Okay రైటా? దగ్గర దగ్గర రైటా? నేను మాట్లాడతాను. ఇద్దరు రైటా? దగ్గర ఉంటావా? గిరి ఇటు నుంచి ఇటు నుంచి ఇట్లా ఇటు వస్తావా? ఇటారా? ఒకసారి ఒకసారి మనం మాట్లాడదాం.
ఏ అట్లా తీయ- తీయకండి అట్లా. ఆ గోడల మీద కూర్చోకమని, ఆ గోడలు పడతాయి. దిగువనైనా దిగువన్
ఇక్కడ అక్కనేనా?
దిగువన్నాడు. గోడ కూడా ఉరవకమాను, ఇటే పడుతుంది అది. మూల నువ్వు.
బుక్ రావాలి ఒకటి చిన్నది అన్న, ఒక ఫైవ్ మినిట్స్.
అయ్యగారు హెడ్ ఎక్కడ ఉంది?
అమ్మవారు దుర్గామాత సింహవాహనం మీద వెలిసిన అమ్మవారు.
త- తల ఎక్కడ ఉందా? ఓకే ఓకే ఓకే.
సింహవాహనం అంటే ఎవరు? దుర్గామాత. శూలం ఉంది, తర్వాత ఖడ్గం ఉంది, సింహం ఉంది.
ఎన్ని ఫీట్లు ఉంటుంది అయ్యగారు?
అది అందాజ ఒక మూడు మూడు ఫీట్ల వరకు ఉండొచ్చు.
మూడు ఉంటుంది ఉండొచ్చు. Okay okay.
ఒకసారి
అమ్మవారు ఎట్లా ఏమన్నా రూపం ఉందా అంటే ఎట్లా?
అంటే సింహం మీద కూర్చుంది అమ్మవారు.
ఓకే ఓకే okay okay.
నేను బయటకు వచ్చాక మాట్లాడతా ఒక ఐదు నిమిషాలు. జాగ్రత్త తీసుకోండి. సింహం మీద కూర్చుంది అమ్మవారు, దుర్గమ్మవారే. సింహం అంటే దుర్గమే కన్ఫామ్ అది.
కొంచెం జరుగు.
ఒక ఐదు నిమిషాలు నేను బయటకు వస్తా, వాయిస్ ఇస్తా.
జరుగు.
అష్టోనే.
రాతి విగ్రహమే.
అయ్యగారు అయ్యా పట్టుకుంటారా మనం మాట్లాడండి.
మంచి ఉంటారు, చెడు ఉంటారు, అందరు వస్తారు కదా, అందుకొరకు కొంచెం దూరం ఉండాలి. దూరం ఉండాలంటే మీరు అసలు ఇళ్ళలో మంచి ఉన్న వాళ్ళు చెడు ఉన్న వాళ్ళు అందరు తల్లి వస్తారు కదా, అందుకొరకు దూరం ఉండమంటుంటే ఎట్లా ఇబ్బంది?
అడుగుతాడు నాయన. ఏ దేవుడు రాడు మనుషులకి, దేవుడు వస్తాడా అని కథలు.
యానస్తదో అభ్యాసజ్జయానాం తేభ్యః బలిపుష్టిం కామో హరామి మయం పుష్టిం పుష్టిం బలేం దదామి.
ఓం మదాస్థలేనాః సర్వభూత ప్రేతాపిశాచాది సర్వగ్రహదోష నివారణార్థే నారికేలా విస్ఫోటయామి. ఓం యే భూతాః ప్రచరంతి దివారక్తం బలిమచ్చందో విదస్య ప్రేస్యాః.
తేభ్యః బలిపుష్టిం కామో హరామి మయం పుష్టిం పుష్టిం బలేర్దదాదు.
శాంతిరస్తో వృష్టిరస్తో వృద్ధిరస్తో విఘ్నమస్తో ఆయుష్యమస్తారోగ్యమస్తో గ్రామ సంరక్షణాస్తు. ఓం యే భూతాః ప్రచరంతి దివారక్తం బలిమచ్చందో విదస్య ప్రేస్యాః.
తేభ్యః బలిపుష్టిం కామో హరామి మయం పుష్టిం పుష్టిం బలేర్దదాదు.
భద్రం కరణే విశ్రయామ దేవాః.
భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః.
రంగే దుష్టవాగం స్వస్తనాభిః.
భజేమ.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.